మత్స్యకారుల సమస్యను పరిష్కరించేందుకు ఈ ప్రభుత్వం ప్రయత్నం చేయాలని మాజీ మంత్రి దాడిశెట్టి రాజా అన్నారు. ఫ్యాక్టరీ వ్యర్థాలను దూరంగా తీసుకెళ్లి విసర్జించే ఏర్పాటు చేయడం ద్వారా మత్స్యకారులకు మేలు చేసేలా నాడు వైఎస్ జగన్ సూచించిన విషయాన్ని పరిశీలించాలని కోరారు. బ్రిటిష్ వాళ్లకైనా ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంపై కాస్త ప్రేమ ఉంది, కానీ చంద్రబాబుకు లేదని అన్నారు. ఇక్కడి భూములను చిల్లర పైసలకు కార్పొరేటర్లకు అప్పచెప్పేస్తున్నారని విమర్శించారు.
ఒక ముప్పై కిలోమీటర్ల దూరం పాటు ఈ వాటర్ని తీసుకెళ్ళిపోయేలాగా ఒక డిజైన్ తయారు చేయించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ హ్యాచరీస్ కానీ వీటికి కానీ ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఓ ముప్పై కిలోమీటర్ల పాటు వా వాటర్ దూరంగా తీసుకెళ్ళిపోయి అక్కడ వాటర్ అక్కడ డంప్ చేసే విధంగా ఆయన ఈ పొల్యూటెడ్ వాటరు ఆల్రెడీ ట్రీట్మెంట్ చేసి అక్కడ డంప్ చేసే విధంగా ముప్పై కిలోమీటర్ల దూరం తీసిపోయి డంప్ చేసే విధంగా ఆయన ఆలోచన చేసి ప్లాన్ చేసి ఒక సిస్టమ్ని క్రియేట్ చేశారు. దానికి ఒక నిష్పత్తిలో ప్రైవేట్ కంపెనీలే ఖర్చు పెట్టుకునేలాగా, ఆ డబ్బు కూడా ప్రైవేట్ కంపెనీలే ఖర్చు పెట్టుకునేలాగా ఒప్పందం చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. దయచేసి ఒక్కసారి ఒక్కసారి వెనక్కి వెళ్ళి అవన్నీ చూసుకుని మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేశారో కొన్ని సర్వేలు కూడా అయ్యాయి, ఆ రికార్డ్స్ అన్నీ తెప్పించుకుని ఇదే ప్రైవేట్ కంపెనీలతో మీరు ఇన్వెస్ట్ చేయించి ఆ పైప్ లైన్ వేయించి ముప్పై కిలోమీటర్ల దూరం పట్టుకెళ్ళిపోతే అక్కడ సమస్య సాల్వ్ అయిపోద్ది, ఆ మత్స్యకారులకు ఉన్న సమస్య సాల్వ్ అయిపోద్ది. దయచేసి ఆ రకంగా కొద్దిగా ఆలోచించండి. అంతేగాని ఒక గంట ఈవెంట్ మేనేజ్మెంటో లేకపోతే రెండు గంటల ఈవెంట్ మేనేజ్మెంట్ వస్తే ఎవరికి కలిసి వచ్చేది ఏం లేదు. వాటర్ ప్యాకెట్ రాని రేటుకి ఎకరం భూమి ఇచ్చేసి వాటర్ ప్యాకెట్ కూడా రాదు తొంభై తొమ్మిది పైసలకి ఎకరం భూమి వాళ్ళకి ఇచ్చేసి విజన్ అంటే ఎట్లాగా? అది విజనా? ఎన్టీ రామారావు నా అల్లుడు ఔరంగజేబు లాంటోడని అనేవారు. అంటే ఆయనకి ఇంకంతకన్నా దుర్మార్గుడితో పోల్చడానికి ఇంకొకటి లేడు, అంతకన్నా దుర్మార్గుడు మన భారతదేశ చరిత్రలో. లేదా ఉంటే ఆయనతోనన్నా పోల్చినేమో. ఇంకంతకన్నా దుర్మార్గుడు లేక ఔరంగజేబు లాంటోడు అని అన్నాడు అనమాట పాపం ఆయన, పెద్ద ఆయన. ఆయన నిజమని నిరూపించుకుంటున్నాడు. వైజాగ్లో K G H hospital, Andhra medical college వాళ్ళు తీసుకొచ్చిందే పేద ప్రజల వైద్యం కోసం. వాళ్ళకి మినిమం చిన్న కన్సర్న్ ఉంది, పేద ప్రజల పాటు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రజల పాటు బ్రిటిష్ వాళ్ళకి కూడా కన్సర్న్ ఉంది. ఆ కన్సర్న్ కూడా ఈ చంద్రబాబు నాయుడు గారికి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పేద బడుగు బలహీన వర్గాల కోసం తెచ్చిన ఈ మెడికల్ కాలేజీలన్నీ వంద రూపాయలకి ఎకరం వంద రూపాయలు చొప్పున అరవై ఆరు సంవత్సరాలు, ముప్పై మూడు ప్లస్ ముప్పై మూడు అరవై ఆరు సంవత్సరాలకి కట్టబెట్టేస్తున్నాడు. ముందు రాష్ట్రంలో పరిపాలన మీద దృష్టి పెట్టండి, శాంతి శాంతి భద్రతల మీద దృష్టి పెట్టండి. ఏం మెయింటైన్ చేస్తారో తెలియదు. ఒక హత్య జరిగితే ఒక మనిషి మూడు నాలుగు సార్లు ఫార్చునర్ కారు పైకి కిందకి పైకి కిందకి పైకి కిందకి ఎక్కించి తొక్కెత్తే నెల్లూరు జిల్లాలో అది బయటికి రానీరా? ఏ మీడియాలోని బయటికి రానీరు, అణగదొక్కేస్తారు. తీరా అయ్యో పాపం అని చెప్పేసి కొంతమంది వెళ్తే దానికి మళ్ళీ కులం రంగు. ఏ మీరు మొట్టమొదటి రోజే రెస్పాండ్ అయితే ఏ రంగు రాదు కదా దానికి, మీ డ్యూటీ మీరు చేస్తేనే. అయ్యో పాపం వెళ్ళిన వాళ్ళ మీద మళ్ళీ కులం రంగు, రాజకీయ రంగు.